రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని బీఆర్ఎస్పి మండల అధ్యక్షుడు జవాజీ అనిల్ ఆరోపించారు ఇల్లంతకుంట మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామంలో బీఆర్ఎస్పి నాయకులు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు చిన్న కోమటిపల్లి పాఠశాలలో నెలకొన్న సమస్యలపై ఉపాధ్యాయులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు జవాజీ అనిల్ మాట్లాడుతూ బీఆర్ఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు గేలు శ్రీనివాస్ యాదవ్ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను బీఆర్ఎస్వి తలపెట్టిన బడిబాట కార్యక్రమంలో భాగంగా సందర్శించడం జరిగిందని పాఠశాలలో నెలకొన్న సమస్యలను ఉపాధ్యాయులు విద్యార్థులను అడిగి తెలుసుకున్నామని ప్రభుత్వము ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఈ ప్రభుత్వం పాఠశాలల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందన్నారు ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం ఏంటని ప్రశ్నించారు పాఠశాలలో అనేక ఇబ్బందులు ఉన్నాయని టాయిలెట్స్ లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని గత బిఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా రాగిజామను అందించేవారని కానీ ఈ ప్రభుత్వంలో ఇప్పటికే పాఠశాల ప్రారంభమై పద్నాలుగు రోజులు గడుస్తున్న బ్రేక్ఫాస్ట్ అందించడంలో విఫలమయ్యారని అన్నారు గత ప్రభుత్వ హయాంలో పాఠశాలల్లో పేరెంట్స్ కమిటీలు ఉండేవని ఈ కమిటీల ద్వారా పాఠశాలలో నెలకొన్న సమస్యలు పరిష్కారం అయ్యేవని కానీ ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతో మహిళా సంఘాల సీఏలకు బాధ్యతలు అప్పచెప్పి చేతులు దులుపుకున్నారన్నారు గత ప్రభుత్వం కల్పించిన వసతులు తప్ప ఈ ప్రభుత్వం ఎలాంటి వసతులు కల్పించలేదని మండిపడ్డారు ప్రభుత్వం వెంటనే పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సమస్యలు ఇలానే ఉంటే బీఆర్ఎస్పి ఆధ్వర్యంలో నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్పి నాయకులు చింతల కౌశిక్ మహంకాళి రాజు చతల రంజితు శేషు ప్రశాంత్ వెనసిట్టి నాగరాజు

నిల్లకొండ మండల కేంద్రంలో గల చిన్నకొండపల్లి గ్రామానికి వచ్చి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది మరి ఇక్కడ పూర్తిగా సమస్యలతోటి ఈ స్కూల్ పూర్తిగా కూడా టాయిలెట్కి సంబంధించి ఇక్కడ అనేక సమస్యలు నెలకొన్న విధానం ఇక్కడ పూర్తి స్థాయిలో మేము అబ్జర్వ్ చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం ఎక్కడికక్కడ స్కూళ్ళలో ఉన్న అనేక సమస్యలు పేరుకుపోయి ఉన్నందున బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం అలాగే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పేరెంట్ కమిటీలు ఈ స్కూళ్ళకు ఏమైనా సమస్యలు ఉంటే వాటిని మానిటరింగ్ చేసే వ్యవస్థ ఉండేది అప్పట్లో ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు సీఏలకు వాళ్ళకు బాధ్యతలు అవే వాళ్ళకు ఉన్నటువంటి పనులకే వాళ్ళు పరిమితం అవుతున్నారు తప్ప స్కూళ్ళలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం లేదు ఈ సమస్యలను ఈ సమస్యలపై అధికారి ఎంఐఎ గారికి కూడా ఈరోజు లెటర్ ఇవ్వడం జరుగుతుంది సమస్యలు ఎక్కడికక్కడ పేరుకుపోయి పేరుకపోయి ఉన్నందున రానున్న రోజుల్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తుంది మండలంలోని విద్యాశాఖ అధికారులకు ఇక్కడ ఉన్న నెలకొన్న సమస్యల మీద ఈరోజే వాళ్లకు లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది అధికారులు స్పందించకపోతే బీఆర్ఎస్వి ఆధ్వయనంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఆఫీసు ముట్టడి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తుంది లో బీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ ఉన్న కాలంలో స్కూళ్ళకు సంబంధించి ఆ పేరెంట్ కమిటీలే పూర్తి స్థాయిలో సమస్యల మీద మానిటరింగ్ చేసేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పటికీ కూడా పిల్లలకు కనీస కనీస వసతులు మధ్యాహ్న భోజనం సంబంధించి కూడా ఎట్లాంటి నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టరుదన వ్యవస్థలు కానీ తక్షణమే పిల్లలకు సంబంధించి ఏం న్యూట్రిషన్కి సంబంధించి అవి వెంటనే అన్ని స్కూళ్లకు ప్రొవైడ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం